ఇది మా ఆవు పెరుగు చూసినావా? మలాయి మొత్తం ఎంత గట్టిగా ఉంది. మంచిగా అవుతుంది పెరుగు, ఆవు పెరుగు. ఇగో నేను ఇందులో రొట్టె చక్కెర వేసుకొని రొట్టె కలుపుకొని తింటున్నా. నాకు ఇష్టం ఇట్లా రొట్టె పెరుగు తినడం. ఇగో ఈ రొట్టెలు ఈ పెరుగు మంచిగా అద్దుకొని తింటా కలుపుకొని. ఆవు పెరుగు ఎంత గట్టిగా ఉంది చూసినావా? తినేస్తున్నా. సూపర్ బాగుంటుంది పెరుగు రొట్టెలు, నాకు చాలా ఇష్టం మా ఆవు పెరుగు.